హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కార్తీక మాసంలో మేమైతే త్రినాథుల స్వామి వ్రతం నోచుకున్నామండి. ఏ రోజు అంటే కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ఆదివారం అయితే మేమైతే ఈ వ్రతం అయితే నోచుకున్నాము. ఆ వీడియో అయితే మీకు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను చూడండి. కార్తీక మాసంలో శివకేశవులను పూజిస్తారు కదా, అలాగే ఈ త్రినాథులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అన్ ముగ్గురిని కలిపి అయితే త్రినాథులు అంటారు. ఈ వ్రతం అయితే కార్తీక మాసంలో నోచుకుంటే చాలా మంచిదండి. ఈ పూజ అనేది ఆదివారం అయితే చేసుకుంటారు. అది కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ఆదివారం అయితే నోచుకుంటే ఇంకా చాలా మంచి ఫలితం ఉంటుంది. కుదరలేని వాళ్ళు కార్తీక మాసంలో ఏ ఆదివారం అయినా నోచుకోవచ్చు. కొంతమంది మాఘమాసంలో కూడా ఈ వ్రతం అనేది తీర్చుకుంటారు. నా పెళ్ళైన కాంచి అయితే ఈ వ్రతం అనేది నోచుకుంటున్నాను అండి. మా అత్తగారు వాళ్ళకి ఆనమై ఉంది, అందుకని నేను ప్రతి సంవత్సరం మా పెళ్ళి అయిన కాంచి ప్రతి సంవత్సరం అయితే కార్తీక మాసంలో ఈ నోమని నోచుకుంటాము. ఈ నోము చాలా మహత్యం కలిగిందండి. చాలామంది చేసుకుంటారు, కొంతమందికి తెలియని కూడా తెలీదు. త్రినాథ వ్రతం అనేది మనకు బయట కథ పుస్తకం అనేది దొరుకుతుంది. దాంట్లో పూజా విధానము, దానికి సంబంధించిన కథలు అన్నీ ఉంటాయి. అలా పుస్తకం అయితే తెచ్చుకుని మనం కా పూజ చేసుకోవచ్చు. పిండి వంటలు వండుకుని పళ్ళు అవి పెట్టుకుని తీర్థప్రసాదాలు పెట్టుకుని పూజ అనేది చేసుకోవాలి. దీనికి మెయిన్గా మట్టి ప్రమిదలు చేసుకోవాలి. మనం బంకమట్టి తెచ్చుకుని ప్రమిదల్లాగా మూడు కుందులు చేసుకోవాలండి. బ్రహ్మదేవుడి కోటి, విష్ణువు కోటి, శివుడి కోటి, అలా మూడు ప్రమిదలు తీసుకోవాలి. ఇవి అయితే చిలుములు అంటారు, మూడు చిలుములు. అది కూడా బ్రహ్మదేవుడికి, విష్ణువుకి, శివుడికి మూడు పెట్టాలి. అవి అంటే ధూపం వేస్తారు. ప్రమిదిలోనేమో ఒత్తులు వెలిగిస్తారు. ఈ చిలుము అనే దాంట్లోనైతే ధూపం వేస్తారు, సాంబ్రాణి పొగేస్తారు. అలా ముగ్గురికి మూడు సెపరేట్ సెపరేట్గా ఒత్తులు అనేది చేసుకు పెట్టుకోవాలండి. అందుకని మూడు కుందులు, మూడు చినుములు అయితే చేసాము. మామూలుగా వినాయకుడి దగ్గర దీపారాధన మామూలుగా రెండు కుందులు పెట్టి, మనం ఇంట్లో కుందులు ఉంటాయి చూసారా, ఆ కుందులతో చేసాము. వినాయకుడిని ఫస్ట్ వినాయకుడు పసుపు ముద్దతో చేసి వినాయకుడికి కొంచెం బెల్లం ముక్క అనేది పెట్టి తాంబూలం పెట్టి ముందు వినాయకుడు పూజ చేసేసుకుంటాము. తర్వాత వినాయకుడికి హారతి చేసి కొబ్బరికాయ కొట్టేస్తాం. తర్వాత త్రినాథుల వ్రతం కథ అష్టోత్తరం మొదలు పెడతాం. ఫస్ట్ అష్టోత్తరం త్రినాథుల అష్టోత్తరం చదువుతాము. చదివిన తర్వాత అష్టోత్తరం అంటే నూట తొమ్మిది ఉంటాయి, దానికి సంబంధించిన అష్టోత్తరం చదివేసుకోవాలి. ముగ్గురికి ఒకే అష్టోత్తరం ఉంటుందండి, అదే త్రినాథ అష్టోత్తరం. అది చదివేసిన తర్వాత కథ ఉంటుంది, త్రినాథుల వారి వ్రత వ్రత కథ ఉంటుంది. ఆ కథలకు సంబంధించి పదమూడు ఉంటాయి కథలు. ఆ పదమూడు ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చదివేసుకుంటాం ఈ పూజలో. ఆ కథలోనే తెలుస్తుంది మనకి పూజా విధానం ఏంటి, దానికి మనకి పూర్వం ఏం జరిగింది ఏంటనేది మనకు ఆ వ్రత కథలోనే మనకు అర్థమవుతుంది. తెలియని వాళ్ళైతే తెచ్చుకుని ఆ పుస్తకం అనేది తెచ్చుకుని చదువుకోవచ్చు.
తెచ్చుకుని ఒకసారి చదివిన తర్వాత మనం పూజ అనేది చేసుకుంటాక అన్ని సామాగ్రిలు ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చు. మనకి పూజకి కావాల్సిన సామాగ్రి అయితే ముగ్గురికి మూడు తాంబూలాలు పెట్టాలండి. బ్రహ్మదేవుడికి, విష్ణువుకి, మహేశ్వరుడికి ముగ్గురికి మూడు తాంబూలాలు పెట్టాలి. తాంబూలంలో ఒక్క పైసలు పెట్టాలండి. ఇదివరకు మనకి నాన్న పైసలు ఉండేవి చూసారా, అవి వాడకంలో ఉండేవి పూర్వం మన నాన్నల కాలం నాటి. ఆ పైసలు కూడా మూడు పైసలు ముగ్గురికి పెట్టాలి. ఒక్క పైసా పెట్టాం కదా, పైసలు లేని వాళ్ళు రూపాయి బిళ్ళ పెట్టుకోవచ్చు. కానీ మేము పైసలు అనేది అప్పటి నుంచి దాసి ప్రతి సంవత్సరం పూజ అయిన తర్వాత బీరువాలో పెట్టేసి మళ్ళీ తీసి పైసలు వాడి మళ్ళీ పెడతాము. అట్లా పూజ కాడ వాడుకుంటాము. పువ్వు పువ్వు కూడా పెట్టి తాంబూలం అనేది పరిపూర్ణంగా ముగ్గురికి మూడు తాంబూలాలు పెట్టాలి. మూడు కొబ్బరికాయలు కొట్టాలి చివరిలో. ముగ్గురికి మూడు హారతలు కూడా ఇస్తున్నాం కదా. ఇలాగైతే మేము అష్టోత్తరానికి అయితే మేము అక్షింతలు అయితే చేతితో పట్టుకున్నాము. మా అత్తగారు అయితే పుస్తకం అనేది చదువుతున్నారు. మేమైతే పూజ అనేది చేసుకున్నాము. ఈ పూజకు సంబంధించి డైలీ చేసుకునే ఇంట్లో పూజ కూడా చేసాము. ఇది సాయంత్రం పూట చేయాలండి. చుక్కలు వచ్చిన తర్వాత సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు. చుక్కలు వచ్చిన తర్వాత అవి మర్రి ఊడలు. మర్రి ఊడలు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనకి కథలో తెలుస్తుంది. ఆ మర్రి చెట్టు మీద కూర్చునేవారంట ఇదివరకు. ఆ కథలో మనకు అన్ని వివరాలు తెలుస్తాయి. అందుకు నా మర్రి ఊడలు మట్టుకు కంపల్సరీ పెట్టుకోవాలి. చూసారా, మా వారైతే ప్రతి సంవత్సరం అలాగే మర్రి ఊడలు అన్నీ తెస్తారు. మర్రి ఊడలు వేర్లు అన్నీ తెస్తే మేము పూజ అనేది చేసుకుంటాము. నిజంగా అసలు ఆ చెట్టు మీద మహేశ్వరులు ముగ్గురు త్రినాథులు కూర్చున్నట్టే ఉంది మా పూజా విధానం చూసారా. అలాగైతే కథ మధ్యలోనే అయితే మనకు ఒత్తులు వెలిగించమని వస్తుంది. అప్పుడు మట్టికి మనం మట్టి ప్రమిదలు తయారు చేసుకున్నాం చూసారా, ఆ ప్రమిదలు ఒత్తులు ఆ కథలో వెలిగించండి అని అప్పుడు వస్తుంది. అప్పుడు మనం కూడా ఆ ఒత్తులు అనేది వెలిగి వెలిగించాలి. ఆ మట్టి ప్రమిదలో డైరెక్ట్గా ఒత్తులు వేయకూడదండి, ఎందుకనంటే వేడికి ప్రమిద అనేది చిట్లుతుంది. అందుకనే బీపీ బియ్యం పిండి ఏం చేయాలంటే ముద్దగా చేసి దాన్ని కూడా ప్రమిదలాగా మట్టి దాంట్లో పెట్టేసి మట్టి ప్రమిదలు గుంటల్లో చేసి పెట్టి దాంట్లో నూనె వడ్డించి ఒత్తులేసి వెలిగిస్తే మనకు ప్రమిద అనేది పక్కన పగలకుండా నూనె అనేది కింద కారకుండా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ సంవత్సరం అయితే తెలియక అలా పెట్టేస్తే నూనె బాటిల్ అంతా అయిపోయింది, కానీ అది పక్కన నెరిచ్చేసింది. ఇలా అయితే నెరవకుండా పూజ అనేది బాగా చేసుకోవచ్చు. అలా పూజలో మూడు ఒత్తులు మూడు వెలిగించేసాము. మా వారు వెలిగించారు, నేనైతే చేపట్టుకున్నాను. అలా పట్టుకుంటే మనం కూడా వెలిగించేసినట్టే. భర్త చేయి పట్టుకుంటే పూజ విధానంలో మనం కూడా ఆ ఫలం అనేది మనకు కూడా దక్కుతుంది. దీంట్లో కథలు వచ్చి ఎన్ని కథలు ఉంటాయంటే పదమూడు కథలు అని చెప్పాం కదా, ఒకదాని తర్వాత ఒకటి. ఫస్ట్ త్రినాథ వ్రత కథ ప్రారంభమవుతుంది. దాంట్లో మధుసూదన్ కథ కథ ఫస్ట్ది.
అది ఫస్ట్ కథ అనమాట. తర్వాత రెండవదేమో మధుసూదనకు త్రినాథ దేవుళ్ళు దర్శనమిచ్చుట. అంటే ఆ పారాగ్రాఫ్ అయిన తర్వాత రెండో కథకు వచ్చేసరికి ఇది మధుసూదన మధుసూదన్కి త్రినాథులు దర్శనమిస్తారు, అది రెండోది. మూడోది వచ్చేసి త్రినాథులు కరుణచే పై పంచులో నూనె నిలుచుట. అంటే త్రినాథులు కరుణించడం వల్ల మనకి పంచి ఉంటుంది చూసారా, పెద్దవాళ్ళు కట్టుకునే పంచిలో కూడా నూనె అనేది నిలుస్తుంది కిందకి కారిపోకుండా. అది ఈ కథలో మీకు చరిత్ర అనేది తెలుస్తుంది. నాలుగవది వచ్చేసి త్రినాథుల్లో ఆనపై బ్రాహ్మణుడు మేళా జరిపించుట. అంటే మొక్కుకున్న మేళ మేళ అంటారండి వ్రతాన్నే త్రినాథుల మేళ అని కూడా అంటారు. ఆ మేళాని బ్రాహ్ బ్రాహ్మణుడు అది అనుకుంటాడు మనసులో చేస్తానని, అది మేళ జరిపిస్తాడు. అది నాలుగో కథ. తర్వాత ఐదోది వచ్చేసి త్రినాథులు బ్రాహ్మణుని అనుగ్రహించుట. అంటే పూజ చేస్తానని అనుకున్నాడు, పూజ చేశాడు. దానివలన అయితే త్రినాథులు స్వాముల వారు ముగ్గురు అనుగ్రహించారు అనమాట, అంటే మంచి చేశారు. తర్వాత నా ఆరవ కథ ఏంటి, రాజు త్రినాథులను తోలనాడి మేళాన్ని దూషించుట. అంటే రాజు అయితే త్రిమూర్తుల వారిని దూషించి మేళాను నిషేధించుట, అంటే చేయకుండా నిషేధించాడు అనమాట. రాజు మొత్తం రాజ్యాన్ని చేయకూడదని నిషేధించాడు. ఆ స్టోరీ అనేది కథలో తెలుస్తుంది. తర్వాత ఏడవ కథ వచ్చేసి త్రినాథులు రాజుపై కోపించుట, యువరాజు మరణము. అది కూడా మీకు కథలో తెలుస్తుంది చూడండి. తర్వాత ఎనిమిదోది వచ్చేసి త్రినాథులు దయతో యువరాజు బ్రతుకుట. అంటే తప్పు తెలుసుకుని రాజు మళ్ళీ వ్రతం అనేది జరిపిస్తాడు, జనాలు చెప్పిన బట్టి, భక్తులు చెప్పిన దాన్ని బట్టి అప్పుడు మళ్ళీ యువరాజు అనేది బ్రతుకుతాడు. తర్వాత తొమ్మిదో కథ వచ్చేసి వర్తకుడు త్రినాథుల మేళా చేయుటకు మొక్కుకొనుట. ఒక వ్యాపారి అయితే మొక్కుకుంటాడు త్రినాథుల స్వామి మేళా చేస్తానని. మేళా చేయకపోవటం వలన ఓడ ఓడ ములుగుట. అంటే మొక్కుకున్న మొక్కు తీర్చక మర్చిపోయాడు. మర్చిపోవడం వలన అయితే వాడైతే మునిగిపోయింది. అది పదో కథ. పదకొండవ కథ వచ్చి గురుడివానికి చూపు కంటి చూపు, కుంటివానికి కాళ్ళు వచ్చుట. అంటే కళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు లేని వాళ్ళకి రెండిట్లకి మేళ చూసిన విన్న ఆ రెండు వచ్చినాయి అనమాట, కళ్ళు కాళ్ళు. అది పదకొండవ కథ. పన్నెండవ కథ వచ్చి త్రినాథులు వైష్ణవ భక్తుని రక్షించుట, మూర్ఖపు గురువుని శిక్షించుట. అంటే విష్ణు భక్తుల్ని రక్షించాడు త్రినాథ స్వామి వారు, మూర్ఖపు గురువుని శిక్షించాడు. అంటే మూర్ఖంగా ఉంటారు చూసారా కొంతమంది గురువులు, వాళ్ళని శిక్షించారనమాట. అది పన్నెండవ కథ. ఇప్పుడు చెప్పేదేమో పదమూడవ కథ.
గురువు పశ్చాత్తాపడి మేళా చేయుట, త్రినాథులు కరుణించుట. అంటే గురువుగారు ఫస్ట్ వద్దన్నారు కదా, తర్వాత గురువుగారే పశ్చాత్తాపడి అంటే మర్యాదపడి వ్రతంని చేశాడనమాట ఇంట్లో. అప్పుడు త్రినాథుల స్వామివారు కరుణించుట. ఈ కథలన్నీ చదివిన తర్వాత ఫలశ్రుతి ఉంటుంది. ఫలశ్రుతి అయితే చదువుకుంటే చాలా మంచిది. ఈ కథ అంతా చదవటమే కాదండి, చదివి వినిపించి విన్న వాళ్ళకి కూడా చాలా మంచిది, మంచి జరుగుతుంది. ఇలా త్రినాథుల స్వామివారి మేళ అయితే ప్రతి సంవత్సరం చేసుకుంటారు కొంతమంది, మేము చేసుకుంటాము. దీనికి ఆన్మాయన ఏం లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు, వీళ్ళని బట్టి ఎవరైనా పూజ అనేది చేసుకోవచ్చు. తర్వాత అయితే మేము ఇలా తీర్థ ప్రసాదాలు వండుకుని పళ్ళు తెచ్చారు మా వారు. స్వామివారికి చాలా రకాల పళ్ళు తెచ్చారు, అవన్నీ పెట్టేసాము. ప్రసాదాలు పెట్టి పూజ అనేది చేసుకున్నాము. కథలన్నీ చదివాము. చదువుకుని అయితే ఇలా పూజ చేసుకున్నాము. మా అత్తగారు అయితే కథలు చదివారు, మేము పూజ చేసుకున్నాం. పిల్లలు మేము అందరం ఒత్తులు వెలిగించి తర్వాత కొబ్బరికాయలు ప్రతి ఒక్కళ్ళము కొబ్బరికాయలు కొట్టాము. ఆ రోజు సాయంత్రమే స్నేహితులకైతే ప్రసాదం పంచిపెట్టుకున్నాము. చూసారా, పూజ అనేది బాగా చేసుకున్నాము. చూడండి ఎలా ఉంది, మీకు ఈ పూజా విధానం నచ్చిందా? నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి.
కార్తీక మాసంలో అయితే శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ రోజు ఒత్తులు వెలిగించుకుంటే చాలా పుణ్యం వస్తుంది. తర్వాత భగవద్గీత శ్లోకాలు కూడా చదువుకుంటే చాలా మంచిదండి. రోజు మేమైతే రోజు భగవద్గీత శ్లోకాలు అయితే చదువుతున్నామండి. చూడండి, మీకోసం అయితే నాలుగు శ్లోకాలు చదువుతాను. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగ యుక్తాత్మ సర్వత్రా సమదర్శనః. యో మాం పశ్యతి సర్వత్ర
సర్వం చ మయి పశ్యతి తస్యాహం ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వదా వర్తమానోపి స యోగి మయి వర్తతే.
ఆత్మౌపమ్యేత సర్వత్ర సమం పశ్యేతో అర్జున సుఖం వాయాది వా దుఃఖం సయోగి పరమో మతః. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రాప్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. చంచలం ఇహ మనః కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వయోరివ సుదుష్కరం.
శ్రీ భగవాన్ ఉవాచ అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే.
తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం సనిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విన్న చేతస.
సంకల్ప ప్రభవాన్ కామాన్ త్యక్త్వా సర్వాన్ శేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. శనైః శనైరుపరమేద్బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మస్థం మనః కృత్య న కించిదపి చింతయేత్. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తస్తతో నియమ్యైతాత్మన్యేవ శనయేత్. ప్రశాంతమననం హ్యేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరాజసం బ్రహ్మభూతమకల్మషం. యత్రోపరమతే చిత్తం నిరుద్ధం యోగసేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మమకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. దృష్ట్యా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీ చమూం వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞాతం తాన్ బ్రవీమి తే. భగవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితంజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమ్యదత్తిస్తథైవ చ. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విమరమేషం బలం భీష్మాభిరక్షితం. న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా.
చూసారా, ఇలా అయితే కొన్ని భగవద్గీత శ్లోకాలు అయితే చదివానండి. మీరు ఇట్లా అయితే ఇంట్లో చదువుకోండి భగవద్గీత శ్లోకాలు. నేనైతే ఎట్లా చదివానో కొంచెం కామెంట్లో తెలపండి. మా పూజ అయితే చివరిదాకా బాగా జరిగింది. చివరినైతే అన్ని ఒత్తులు వెలిగించేసాము, ధూపం వేసాము, హారతి ఇచ్చి కొబ్బరికాయలు కొట్టేసి నైవేద్యం అయితే సమర్పించాము స్వామివారికి. తర్వాత కింద స్నేహితులను అయితే పిలిచి ప్రసాదం ఇచ్చాము. ఆ ప్రసాదాలు కూడా దేవుడి కాడ పెట్టిన ప్రసాదాలన్నీ అవజేసేయాలండి ఆ రోజు రాత్రే.
అవి చేసేసి అందరికి పెట్టేసుకోవాలి ప్రసాదం అనేది. పెట్టేసుకుని ఇంకేమన్నా ఉంటే కనుక మనం పొద్దున్నుంచి ఉపవాసం ఉంటాం కదా, ఉపవాసం ఉండేవాళ్ళు ఉండొచ్చు, ఉండలేని వాళ్ళు టిఫిన్ చేయొచ్చు. టిఫిన్ చేయకుండా ఉండాలనుకున్న వాళ్ళు పళ్ళు అయినా తీసుకోవచ్చు. అట్లయితే మేము పళ్ళు తిని, పళ్ళు అంటే ఎక్కువ కాదు, ఒక యాపిల్ ఒక కమల అట్లా తిని ఉపవాసం అయితే ఉండి చివరి దాకా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉండి నక్షత్రం వచ్చినాకైతే పూజ అయితే చేసుకుని తర్వాత చందమామ నక్షత్రాన్ని చూసి భోజనం అయితే చేసాము. పిల్లలు కూడా ఉన్నారండి ఉపవాసము, ఇంట్లో అందరం ఉన్నాము. చూసారు, అలా అయితే చేసుకున్నాము. తర్వాత మా వారి కాళ్ళకైతే నేను దండం పెట్టుకున్నాను. ప్రసాదాలు అయితే పంచడానికి అన్ని ప్లేట్లో పెట్టేశాను, పెట్టయితే పంచుకున్నాము. ఇలా మంచిదండి స్నేహితులకి ఇలా ప్రసాదం ఇచ్చుకుంటే. మీరు కూడా ఇలాగే పూజను చేసుకుని బాగా అందంగా జరుపుకుని అందరి మీద అయితే త్రినాథుల వారి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ మీ సత్య.